హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చేసిండ్రు. వెనకకెళ్ళిపోయి సుందరగిరి పట్టణం లోపల ఏనాడు ఉన్నారో
12 గంటల
ఆ రాజ్యం లోపల దేశం లోపల సుంకరి మల్లయ్య సుందరగిరి మహారాజు కింద చెయ్యలేద మంత్రితనం చేసిన మల్లన్న చూసిండు. కట్నం కాలి కూలిన తర్వాత కట్నం చల్లారినాక బూడిదంతా తూరుపాల పట్టిండు, బొక్కలన్నీ ఏరిండు, కుండ బాండవ లోపల పోసి ఊడాల మర్రికి ఉట్టిగట్టి పెట్టిండు. ఆ చమల్ల తోటల్లో ఏనాడు ఊడాల మర్రికి పిలగాని బొక్కలు ఉట్టి లోపల ఉట్టిగట్టి పెట్టి
చెట్టు కింద పడ్డదాని దగ్గరికి వస్తావా?
అగు అడవి తొవ్వలు పట్టుకొని ఉరుకుతున్నాడు. ఓ తల్లులాలో,
చెట్టు కిందకి వస్తుందా?
పట్టుకొని పట్టుకొని పిలగాయనాడు సుంకరి మల్లయ్య ఉరికి రావంగా ఏడు చింతల పల్లకాడ పనవడి బాగవందు ఏడు కమ్మల గుడిసె లోపల కన్న తల్లి సుగుణవాది ఎప్పుడు కనబడుతున్నదో ఇక తల్లి నన్న చూసినాడు మల్లయ్య,
చెట్టు కింద పడతావా? అది ఉన్నదా? తాళం కట్టుకొని చూసుకోవడం
చూసినాడు మల్లన్న.
అది చెంతకు తాళాలు పెట్టాను, తాళాలు పెట్టాను.
తల్లిరా. అమ్మా సుగుణవతి,
ఏం పెడతాను మరి?
మునిగ మునిగ కొంప మునిగే ఓ మాయనా, నీ కొంప మునిగినది ఓ మాయనా. ఓ తల్లి సుగుణావతి దేవి, నీ కొడుకు మణికంఠ మహారాజు వనపాల రాజు తరపాల మహారాజు ప్రాణం తీస్తనాని వచ్చిందమ్మా. నీ ఇద్దరు మందులు వనపాల రాజు తలపాల మహారాజు పాపకారి ముండ కొడుకులు నీ కొడుకు ప్రాణము తీసిండ్రు, నీ కొడుకు జీవనము తీసిండ్రమ్మా. నీ కొడుకు చచ్చిపోయినాడు ఓ మాయనా, నీ కొడుకు నల్ల చంపినారు ఓ మాయనా. తల్లి జాలిగుండే తల్లువానే అవ్వలాలా, తల్లి గుండెలకు బెల్లువానే ఓ దేవుడా. కన్న తల్లి కొడుకు ప్రాణం పోయింది, కొడుకు జీవనం పోయిందని ఎప్పుడు మాట పలికిందో నా కొడుక మణికంఠ రాజా గుళ్ళెడు వేగుళ్ళ కన్నా గురిగడు నూనె అట్టుకున్న కొడుక అల్లారు ముద్దుగా నేను సాదుకున్న రాయ్యా. నేను వద్దురా కొడుక వద్దురా అంటే చిన్న బాబుల పట్టం పోతే బాబ గారి ముండ కొడుకులు నీ ప్రాణం తీసిండ్రార కొడుక.
కొత్త సంగలు కడుతున్నా అందరూ అన్నారు.
నా కొడుకరార కన్న కొడుక కుమారా, నా కొడుకరార కన్న కొడుక కుమారా, వాళ్ళ మీద మన్ను వాళ్ళ మీద దుబ్బ, నీ ప్రాణం ఎట్లా తీసిండ్రు కొడుక, నీ జీవనం ఎట్లా తీసిండ్రు రాయ్యా.
పర్మిషన్ తగ్గిపోతారా? చెప్తాడు, చెప్పకపోతే చెప్పు నీట్గా. ఉండగొట్టిన వాళ్ళ అత్తిరి ఆడు ఇలా పడితే చెప్పుకున్న పడితే
నేను వద్దంటే వినలేదు నా కొడుకా,
నేను రాకపోతే చెప్పున్నానా?
నీ ప్రాణం వెళ్ళిపోయినాదా నా కొడుకా, నా కన్న కడుపు కండి పెట్టి నా కొడుకా, కొడుకా నువ్వు వెళ్ళిపోతే వారా నా కొడుకా, కోవారా నా కొడుకా, నా కొడుకరార కన్న కొడుకా కోవారా, నా కన్న తల్లి సుగుణవతి సుగుణవతి, ఇక కంటికేడు తారలు రావో దేవుడు, ఇక కన్నీళ్ళు తీయబట్టే తల్లిరా, గుండెడు వేగుళ్ళ కన్న కొడుక గురిగడు నూనెట్టుకున్న చిన్న బాబుల చేతులని ప్రాణం పోయిందారా అయ్యా అని కన్న తల్లి సుగుణవతి దేవి కలకల కలకల కన్నీరు తీయంగా వల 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 తేరుతుంటే బంధుగోలున్నది వరం జ్యోతి చూసింది.
రోజు రాస్తానా? నేను రానని చెప్పున్నా.
అమ్మా ఎందుకు బాధపడుతున్నావు, అన్న ప్రాణం పోయిందా అని నువ్వు బాధపడుతున్నావా అమ్మా? చిన్న బాపుల ప్రాణము నేడు తీయపోతే నా పేరు వరం జ్యోతిని కాదమ్మా. అమ్మా పోదాము రమ్మా అని కన్న తల్లి సుగ్రవతిని తోలుకొని ఆ కన్న బిడ్డ గడగడ గడగడ గాతలు పెట్టుకుంటా సుందరగిరి పట్టణం వస్తున్నారు ఓ తల్లులాలా.
అల్లల్లా నేరడే జమేదారి కోయిలో.
ఎట్లా వస్తున్నారు? అల్లల్లా నేరడే మేదారి కోగిలో, వాళ్ళ నేరడే మేదారి కోగిలో, అల్లల్లా నేరడే మేదారి కోగిలో, వాళ్ళ నేరడే మేదారి కోగిలో, ఆడికల్లి వాళ్ళు మేదారి కోగిలో, ఏడవోత ఉన్నరే మేదారి కోగిలో. అల్లల్లా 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 నేరడే మేదారి కోగిలో, వాళ్ళ నేరడే మేదారి కోగిలో. ఇక్కడికి దగ్గర మేదారి కోగిలో ఎడవస్త ఉన్నరే జమేదారి కోగిలో.
అల్లల్ల నేరడే జమదారి కోగిల, ఓళ్ళ నేరడే జమదారి కోగిల,
సుందరగిరి పట్నమే జమేదారి కోగిలో, వాళ్ళు వస్త ఉన్నరా జమేదారి కోగిలో.
అల్లల్ల నేరడే జమదారి కోగిల, ఓళ్ళ నేరడే జమదారి కోగిల,
అల్లల్లా ఓల్లా అల్లల్లా నేరడే జమేదారి కోగిలో, ఓల్ల నేరడే జమేదారి కోగిలో.
అల్లల్ల నేరడే జమదారి కోగిల, ఓళ్ళ నేరడే జమదారి కోగిల.
చిన్నబాబుల పట్టం నడువుల్ల కచ్చీరి కాడికి తల్లి బిడ్డలు ఎప్పుడు వస్తున్నారో, అనపాల రాదు ధనపాల రాదు కచ్చిరణ కూర్చొని ఎప్పుడు ఉన్నారో, అమ్మవారు వరం జ్యోతి చూసింది. ఓ తల్లులాలా,
చిన్నబాబు అన్నపాల రాజా.
చిన్నబాబు అనపాల రాజా, చిన్నబాబు ధనపాల రాజా. చిన్నబాబు
బాపు అనపాల రాజా, చిన్నబాపు ధనపాల రాజా.
ఎవరమ్మ నువ్వు? ఎవరు? ఏ డ్రామా కంపెనీకి వెళ్ళి వస్తారా మీరు?
అరే
ఓడు గట్టి వచ్చిండు అవ్వా,
అప్పుడు ఒకడు చిన్నబాబులాలా వచ్చిండు.
ఆడు కథమైండు. ఇదే వద్ద చిన్న బాపురారా అలపాల రాజా ధనపాల రాజా అంట. ఏ డ్రామాకి వెళ్ళి తప్పించుకొని వచ్చినావు బిడ్డ?
డ్రామా కంపెనీలకెళ్ళా
బాపు నేను డ్రామా కంపెనీలకి వెళ్ళి తప్పించుకునే ఆడదాన్ని కాదు బాపు.
బాపు అంతను ఇంతకు ఎవరు నువ్వు?
ఏ బో
అయ్యో నన్ను ఏర్పాటు చేస్తలేరా డాడీ?
నువ్వు ఏర్పాటు చేస్తలేవైతే నువ్వు ఎప్పుడన్నా వరకు కనబడ్డావా?
మీ తోడబుట్టిన అన్న గుర్తున్నాడా?
ఎవరు?
అన్నగాడు ఉంటే కానీ వాడు ఎప్పుడు
మీ అన్న సుందరగిరి మహారాజు కన్న బిడ్డను, నా పేరు వరంజ్యోత్ అంటారు బాపు. చిన్న బాపు,
ఆడు ఎన్నడో కథమే అయిపోయాడు మా అన్నగారు.
వాడు కథమైండు. బాబు అది నుండే కానీ వాడు గాను చేతికి వచ్చినట్టే వచ్చి పోయింది అది.
వచ్చి అంది అందనట్టుగానే వెళ్ళిపోయింది.
మొన్న కూడా వచ్చిండు, నేను మీ అన్న కొడుకుండ్రా మిమ్మల్ని కథం చేస్తానని వచ్చిండు, వాడు పోయిండు కథ.
ఆడే కథ
చిన్న బాపు ఇప్పటికైనా పర్వాలేదు బాపు, మీ బిడ్డనని అనుకోండి.
నీ ఎవరు బిడ్డ లెక్కలేవే, ఏమున్నవే నువ్వు, ఎంత మంచిగున్నవే నువ్వు.
ఆహా,
సత్తర్ర బాడుకోలాల.
కట్టు బొట్టు అదిరిందిరా దీని కట్టు.
ఎవరు
ఒరే చిన్న బాబులారా, పాల మహారాజా ధనపాల మహారాజా, మీకు కళ్ళ కావరం మదాన మత్తచ్చిందారా? బిడ్డ తెలతలేదారా పాపకారి ముండ కొడుకులారా, మీ చిన్న బాబును మీ అన్న బిడ్డలని చెప్పంగా కూడా మీరు అనరాని మాటలు అంటున్నారా అని గడగడ గడగడ గాథలు పెట్టంగానే ముసలమ్మ అవతారంతోనే ఉన్న కాళికమ్మ ఏనాడు కళ్ళతో చూసింది.
ఎవరికి బిడ్డ
నా బిడ్డ ఇక నీ మీద నేను పూనకమైతున్ననా అని కాళికాదేవి గడగడ గడగడ గాథలు పెట్టి కన్న తల్లి ఏనాడు వరం జ్యోతి మీద పూనకం కావంగా అమ్మవారు వరం జ్యోతిరా, అమ్మవారు వరం జ్యోతిరా.
చాల్బాయి
దండరెకాలు అందుకుంటున్నది.
దండరెక్కాలు అందుకుంటున్నది,
ఇయ్యా దండరెకాలు అందుకున్నది.
దండరెక్కాలు అందుకున్నది.
ఇయ్యా గిర్ర గిర్రారో
గిర్రా గిర్రా
ఇయ్యా ధరణి మీరారో అండ పెట్టేనా.
ధరణి మీద వండబెట్టారా.
గిర్రా గిర్రా ధరణి మీద పండ పెట్టి ఏనుగన్నా పాదం తీసి ఏదా మీద పెద్ద ఉన్నది అమ్మవారు ఖడ్గం కూడా ఎంతల బట్టి గోవింద గోవిందరో గోవింద అన్నది.
చాల్బాయి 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 చాల్బాయి. గోవింద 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 అన్నది.
గోవింద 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 అని అమ్మవారు చిన్న బాబుల తలకాయలు పోతూనే ఉన్నది.
చాల్బాయి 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 చాల్బాయి. అయ్యో రామ రఘురామ రామ,
తలకాయలు
నరుకుతా ఉన్నది.
అయ్యో రామ రఘురామ రామ.
ఇద్దరు చిన్న బాబుల తలకాయలు ఏనాడు నరికి విలవిల కొట్టుకొని పాపకారి ముండ కొడుకులు ఏనాడు ప్రాణం విడిచిపోతున్నారు. అయ్యా తలకాయలు పట్టుకొని ఓ దేవుడా, అయ్యా కాపాల వరం జ్యోతి వరం జ్యోతి,
తలకాయలు పట్టుకొని ఓ దేవుడా, ఇక కావాలని జ్యోతి వరం జ్యోతి,
అయ్యా తల్లి వేడికొచ్చినది ఓ దేవుడా,
తల్లి వేడికొచ్చినది ఓ దేవుడా,
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావకన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావే కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావకన్న తల్లి నా తల్లిరా.
ఓ తల్లి నా తల్లి సుగుణవతి దేవి ఇద్దరు చిన్న బాబుల ప్రాణం తీసిందని ఆగొచ్చిన బాబుల తల సిరుసులు పట్టుకొని వచ్చి కన్న తల్లి కాళ్ళ కాడ పీడలేసిందయ్యా ఓ పెద్దలారా.
కన్న తల్లి కాళ్ళ కాడబెట్టింది అమ్మా. ఇక నేను పోతున్నా, నాకు వరదాయిస్ అయిపోయింది అమ్మా. 20 ఏళ్ళు నేను ధరణి మీద ఉన్ననే అమ్మా, ఇక నేను పోతున్నా. ఇన్ని రోజుల బట్టి నీ గర్భాన పుట్టి కన్న బిడ్డనాయి పెరిగిందమ్మా, నేనెళ్ళిపోతున్నానన్నది కన్న తల్లి కాళ్ళ కాడసిన బాబుల తలకాయలు పెట్టి అమ్మా నేను పోతున్నానన్న మాట వలికి అంతరాన మాయమైపోయి సుక్కల్ల సుక్కరంతో సుక్కై పుట్టింది ఓ తల్లులారా. అమ్మవారి కాళిక దేవి కళ్ళ తోడు చూసింది, నా బిడ్డ సుగుణవతి దేవి ఎందుకు బాధపడుతున్నావమ్మా? నీ బిడ్డ సుక్కల్ల సుక్కారందది సుక్కై పుట్టింది, ఎందుకు బాధపడుతున్నావు బిడ్డ? నీ భర్త లేడని బాధపడుతున్నావా? నీ కొడుకు లేడని బాధపడుతున్నావా బిడ్డ? మాటల గల్లది కాళిక దేవి, మంత్రాల గల్లది, నీ భర్త బొక్కలు తీసుకురా బిడ్డ, నీ కొడుకు బొక్కలు తీసుకురమ్మనంగానే ఆనాడు కన్న తండ్రి చచ్చే భర్త చచ్చిపోతే ఊడాల మర్రికి ఉట్టిగట్టి కుండ బాండవల పెట్టలేద బొక్కలు. సుంకరి మల్లయ్య వేయిండు, రాజు బొక్కలు తీసుకొచ్చిండు. ఆ మణికంఠ మహారాజు బొక్కలు తీసుకొచ్చి అచ్చమల్ల పువ్వుల కాలు బొక్క కాలుకు పెట్టిండు, కీలు బొక్క కీలుకు పెట్టంగా మాటల గల్లది మంత్రాల గల్లది అమ్మవారి కాళిక దేవి. పిరికడి బండారు బట్టి పిరికడి ఆపాకు బట్టి నేనే మాయల గారడి, నా పేరే మాయల గారడి, నేనే మాయల గారడి, నా పేరే మాయల గారడి.
నా పేరు మాయరా కారణి.
అది కట్టు ఆనంద కట్టురా, అయ్యో భూమి కట్టు భూతల్లి కట్టురా, ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూతల్లి కట్టురా.
ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు తల్లి కట్టురా.
చెటో నీ రాకడ గడత, పొయ్యేటో నీ పొగడ గడత, గడికున్న గడి మైసిని గడత, తల్లల్లున్న ఎల్లును గడత,
నేను మాయరా కారణి, నా పేరు మాయరా కారణి.
తల్లల్లున్న ఎల్లును గడత, మంత్రగాని మాటలు గడతరా, తూటున్న దుర్గమ్మని గడత, గోడకున్న సమ్మక్కని గడత, పొలవలగా సేపోతలింగ నీ ఇన్ని కట్టు నేను గట్టలా.
నేను మాయరా కారణి, నా పేరు మాయరా కారణి.
ఏ మాటలు కాదో గారడే, నా మైమల చూడో గారడియే.
మాటలు కాదు కారణి, నా మహిమలు చూడు కారణి.
కాళికదేవి గడగడ గడగడ గాతలు పెట్టి గోరడ బండారి ఇద్దరి పేనాడు తండ్రి మీద కొడుకు మీద కొట్టంగా లేరా సుందరగిరి మహారాజలెమ్మాని మాట వలుకుతున్నది, లేరా మణికంఠ రాజలెమ్మాని మాట వలుకంగా. అబ్బా నిద్రాని ఏనాడు ఎడమ పక్క కుడికి బొర్రి, కుడి పక్క ఎడమకు బొర్రి. సుందరగిరి మహారాజు మణికంఠ మహారాజు లేతున్నారు ఓ తల్లులాలా. నా కొడుక సుందరగిరి మహారాజా, నా బిడ్డ సుగుణవతి దేవి, నా కొడుక మణికంఠ మహారాజా, నీ రాజ్యమేడికి పోలేదు, నీ దేశమేడికి పోలేదు నా కొడుక. నీ బిడ్డ సుక్కల్ల సుక్క అరుంధతి సుక్కై పుట్టింది నా కొడుక. బాధపడవోకు, నీ కొడుకు మణికంఠ మహారాజును పట్టుకొని నువ్వు రాజ్యమేలుకో దేశమేలుకోమ్మా అని. నా కొడుక మణికంఠ మహారాజా, నా పూజ మరవకు కొడుక. గడదూడు అన్నది వెనకకు ఏడడుగులేసి అమ్మవారి గుడి లోపల శిలా విగ్రహం అవుతున్నది కాళికాదేవి. రాజాన రాజు సుందరగిరి మహారాజు భార్య సుగుణవతిని తోలుకోని, కొడుకు మణికంఠ మహారాజును తోలుకోని ముందుకు మూడడుగులయ్యంగా కోటి వేల రాజాన రాజులేసిండాటనని కోటి వేల ప్రజలందరూ రావంగా. ఓ తండ్రి, నీ తమ్ముడు వనపాల రాజు ధనపాల రాజు రాజ్యమంగడి వేసిండ్రు తండ్రి రారమ్మాని రాజ్యాన రాజును తోలుకోని సుందరగిరి పట్టణం వచ్చిండ్రు. సుందరగిరి పట్టణం లోపల తండ్రి రాజ్యమేలుకో దేశమేలుకో ఈ రాజ్యం ఏలువాని రాజును రాజకచ్చరణ గురిచుండబెట్టి ఎడవన ఎండి పోస్తున్నారు, కుడిన బంగారం పోస్తున్నారు, దాన కంకణం ఏనాడు చేతి కట్టిండ్రు, వజ్రాల వాయుధం చేతికిచ్చినోలే. భార్యను పట్టుకొని కొడుకును పట్టుకొని దానం ఎత్తున్నాడు, ధర్మం ఎత్తున్నాడు. నెలకు 3 వర్షాలు నేస్తమైన పంటలు వండుతున్నాయి. ధర్మదేవత 4 పాదాల మీద నాట్యం ఎత్తున్నది. ఆకలన్నోళ్ళు దూపలన్నోళ్ళు కనబడతలేరు. ప్రభు మంచోడైతే ప్రజలు బాగుంటారు, రాజు మంచోడైతే రైతాంగం బాగుంటది. సుందరగిరి మహారాజుకు జై, సుగుణవతి దేవికి జై అని, మణికంఠ మహారాజుకు జై జై అని ఎల్లలోకులు జై కొడుతున్నారు ఓ తల్లులాలా.
కష్టము గల్ల కథ రంజ్యోతి మణికంఠ మహారాజు చరిత్ర. ఆత్మగల్ల తండ్రి రామన్న పేరు మీద ఆత్మగల్ల కొడుకులు, ఆత్మగల్ల భార్య కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాళ్ళు, దాయాతి బలగము కలిసి ఈ రోజు రామనామ స్మరణ జరిపించిండ్రు కాబట్టి ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, తోవల దేవుడు తోడే ఉండాలి, దారిన దేవుడు ధైర్యం చెప్పాలి. చనిపోయిన రామన్న పరమాత్మని పాదాల వద్ద వర జ్యోతై వెలగాలి. మనున్న తలంత బలగానికి తలల్ల నీడల్ల గడబడిపోవాలరా నా కన్న కొడుకు. కష్టము గల్ల కథ రంజ్యోతి కథ ఇడికి సంపూర్ణమైపోతున్నది. జై జై నందానా.